శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష చక్రంలోని 11వ రాశి అయిన కుంభ రాశి వారికి రేపటి నుండి ఆస్తి యోగం అని చెప్పుకోవాలి. 2035వ సంవత్సరం వరకు, అంటే ఈ సంవత్సరం 2024 సంవత్సరం నుండి 2035వ సంవత్సరం వరకు, అంటే దాదాపు 10 సంవత్సరాల పాటు ఈ రాశివారు శత్రువులకు చెమటలు పట్టిస్తారని చెప్పొచ్చు. అయితే కుంభ రాశి వారి యొక్క జీవితంలో రేపటి నుండి కూడా ఎటువంటి ఆస్తియోగం, ఎలాంటి అదృష్టం రాబోతుంది, అలాగే ఏ ఏ అంశాలు అనేవి వీరికి ఎటువంటి గోచార ఫలితాలు కనిపిస్తున్నాయనే పూర్తి విషయాలను ఈ వీడియోలో మనం ఈరోజు వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. రాశి చక్రంలో యొక్క కుంభరాశి 11వ రాశి. ఇక ఈ కుంభరాశిలో పుట్టిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఆనందంగా ఉల్లాసంగా కనిపిస్తారు. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. ఏ పనైనా కూడా పట్టుదలతో పూర్తి చేస్తారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. ఏ విధమైన ఆశ లేకుండా, అంటే ఎటువంటి ధనాన్ని కూడా ఎదుటి వారి నుండి ఆశించకుండా వారికి సహాయం చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశివారు ఎలాంటి ఆలోచనలు చేస్తారో ఎవ్వరికీ తెలియదు. తమకు ఎంతటి ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవ్వరికీ చెప్పడానికి కుంభరాశి వారు ఇష్టపడరు. అయితే ఈ యొక్క కుంభరాశి జాతకులు చూసినట్లయితే రేపటి నుండి ఒక 10 సంవత్సరాల పాటుగా గ్రహాల గమనంలో మార్పుల కారణంగా కుంభరాశి వారు ఎన్నో శుభ ఫలితాలను చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆర్థికపరమైన విషయాల్లో వీరికి అనుకూలమైన సానుకూలమైన ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ఇక ఈ కుంభరాశి వారు ఎన్నో రోజుల నుంచి ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలైతే ఎదుర్కొంటున్నారో వాటికి ఈ రోజు నుండి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు అని చెప్పవచ్చు. అది ఎప్పటి వరకు అని అంటే 2035వ సంవత్సరం వరకు దాదాపుగా 10 సంవత్సరాల పాటుగా ఆర్థిక పరంగా కుంభరాశి వారు ఎంతో పురోగతిని అనేది వీరి యొక్క జీవితంలో అద్భుతంగా చూడబోతూ ఉన్నారు. ఇక కుంభరాశి వారు ఇంతకు ముందు ఏవైతే లోన్లు కానీ లేదంటే అవసరాల కోసం ఇతరుల దగ్గర అప్పు చేసిన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో మంచి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాటన్నిటిని కూడా ఈ సమయంలో ఈ రాశి వారు క్లియర్ చేసుకోగలుగుతారు. అంటే లోన్లను తీర్చుకోగలుగుతారు. అదేవిధంగా అప్పులు ఇచ్చిన వారికి తిరిగి డబ్బులు ఇవ్వగలుగుతారు. అయితే ఆర్థికపరమైన విషయాల్లో అప్పులు ఎవరి దగ్గర అయితే తీసుకున్నారో ఇన్ని రోజులు వారితో మీరు ఎన్నో మాటలు పడాల్సి వచ్చింది. 10 మంది ముందు అవహేళన చేస్తూ మిమ్మల్ని అవమానించడం కూడా జరిగింది. ఎందుకు అంటే ఆర్థిక పరిస్థితుల కారణంగా అప్పులు తీసుకున్న వారి దగ్గర కానివ్వండి, ఇంకా ఏ రకంగా కానివ్వండి, ఇతరుల దగ్గర ఆర్థిక సహాయం పొందినా కానీ దాన్ని తిరిగి ఇవ్వడానికి వీరికి ఆర్థిక పరిస్థితి అనేది సరిగ్గా లేక ఇన్ని రోజులు ఈ రాశివారు ఎన్నో మాటలు పడాల్సి వచ్చింది. కానీ ఈ సమయంలో కుంభరాశి వారికి ఆర్థిక పరంగా ఎంతో పురోగతి అనేది లభించబోతూ ఉంది. కాబట్టి వాటన్నిటిని కూడా ఇప్పుడు క్లియర్ చేసుకోగలుగుతారు. అప్పుడు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక మీరు అందరి ముందు తలెత్తుకొని నిలబడతారు. ఇక వీరి శత్రువులే వీరిని చూసి ఆశ్చర్యపోతారు. ఆర్థిక పరంగా కుంభరాశి వారి పురోగతిని చూసి అందరూ కూడా ముక్కు మీద వేలు వేసుకుంటారని చెప్పొచ్చు. ఆ విధంగా ఆర్థిక పరంగా ఈ రాశి వారు మంచి ఉత్తమమైన స్థానానికి వెళ్ళబోతున్నారు. అటు ఉద్యోగపరంగా కానివ్వండి, ఇటు వ్యాపార పరంగా కానివ్వండి, ఈ రంగంలోనైనా పనులు చేస్తున్న కుంభరాశి వారు ఆయా రంగాలకు సంబంధించి మంచి పురోగతి అనేది ఈ సమయంలో మీరు మీ కళ్ళతో మీరే చూడబోతూ ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో మీరు మంచి శుభ ఫలితాలనే పొందుకుంటారని చెప్పొచ్చు. కాకపోతే కొన్ని అనుకోని కారణాల వల్ల డబ్బులు ఖర్చు అయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ప్రణాళిక ప్రకారం డబ్బులను ఖర్చు చేసినట్లయితే అనుకూల ఫలితాలు మీకు ఖచ్చితంగా ఉంటాయి. ఇక ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం కలిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ఎన్నో రోజులుగా మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నట్లయితే, అంటే అంతకు ముందు మీరు స్థిరాస్తికి సంబంధించి భూములు కానీ ప్లాట్లు కానీ కొన్నట్లయితే వాటి ధరలు పెరగక ఆర్థిక పరంగా వృద్ధి అనేది లేక మీరు ఎన్నో రోజులుగా ఆ ఆస్తికి సంబంధించినవి అలాగే ఉంచి, అంటే వాటిని మీరు అమ్మినా కానీ ఆర్థిక పరంగా ఎలాంటి సహాయం అనేది వాటి నుండి మీకు అందదు అని ఇన్ని రోజులు ఎదురు చూశారు. కానీ ఇప్పుడు ఈ సమయంలో వాటి యొక్క ధరలు అనేవి పెరుగుతాయి. అదేవిధంగా వంశపారంపరంగా వస్తున్న ఆస్తుల యొక్క ధరలు కూడా పెరగడం మూలంగా ఆర్థిక పరంగా ఎన్నో మంచి శుభ ఫలితాలను మీరు పొందుకోబోతున్నారని చెప్పొచ్చు. మీ యొక్క ఆర్థిక ఉన్నతికి ఇది ఎంతో సహాయపడుతుంది అని కూడా చెప్పొచ్చు. అదేవిధంగా కొంతమందికి ఈ యొక్క కుంభరాశిలో మీరు జీవిత భాగస్వామితో కానివ్వండి, లేకపోతే మీ తల్లిదండ్రుల తరపు నుండి కానివ్వండి, మీకు ఈ సమయంలో ఆస్తులు సంక్రమించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కోర్టు వివాదాలు ఏవైతే ఆస్తికి సంబంధించిన కేసులు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈ సమయంలో మీకు పరిష్కారం అనేది దొరకబోతూ ఉంది. తప్పకుండా మీకు సానుకూల పరిణామాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఆర్థిక పరమైనటువంటి పురోగతికి సంబంధించి పెరుగుదల అనేది కూడా ఉండబోతూ ఉంది. ఇక ఉద్యోగస్తులకు మీ పై అధికారుల నుండి, మీ తోటి ఉద్యోగస్తుల నుండి మీకు మంచి మద్దతుతో పాటుగా వారి యొక్క సహాయ సహకారాలు కూడా ఈ సమయంలో లభిస్తాయి. ఈ విధంగా కుంభరాశి వారికి మీ ఉద్యోగ జీవితంలో ఆర్థిక పురోభివృద్ధికి ఎన్నో మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. ఇక అదేవిధంగా వ్యాపారస్తులకు కూడా వ్యాపారంలో మంచి లాభాలు అద్భుతంగా కనిపిస్తున్నాయి. గతంలో కంటే కూడా ఇప్పుడు ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారాలలో అనుకూలమైన సత్ఫలితాలు గోచరిస్తున్నాయని చెప్పొచ్చు. అలాగే ఎప్పటి నుంచో మీరు ఒక మంచి వ్యాపార భాగస్వామి కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ సమయంలో మీకు మంచి వ్యాపార భాగస్వామి కూడా లభిస్తారు. ఇక మీరు ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాన్ని కొనసాగిస్తూనే కొత్త కొత్త వ్యాపారాలు కూడా పెట్టగలుగుతారు. అదేవిధంగా ఆన్లైన్లో వ్యాపారాలు చేయాలనుకుంటున్న వారికి కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంది. అద్భుతమైన విజయాలు సాధించగలుగుతారు. అదేవిధంగా ఎవరైతే విదేశాలలో వ్యాపారాల కోసం లేదా ఉద్యోగం కోసం అలాగే ఉన్నత చదువుల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఈ సమయంలో సానుకూలమైన ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. ఇక ఈ యొక్క కుంభరాశి జాతకులు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో వారు కూడా ఈ సమయంలో మంచి శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు అని కూడా చెప్పొచ్చు. గతంలో మిమ్మల్ని అవహేళన చేసిన వారి ముందే మీరు తలెత్తుకుని నిలబడతారు. ఇక సమాజంలో మీకు గౌరవ మర్యాదలతో పాటుగా సంఘంలో మంచి గుర్తింపు కూడా లభించబోతూ ఉంది. ఇక కళాత్మక రంగంలో ఉన్న కుంభరాశి వారికి అంటే సినిమా, టీవీ, వెబ్ సిరీస్ రంగాలలో మంచి మంచి అవకాశాలు పొందేటటువంటి పరిస్థితి అయితే ఎంతో బాగా కనిపిస్తుంది. ఇక కుంభరాశి వారు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి, అలాగే ఎప్పటి నుంచో సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో అంటే ఈ సంవత్సరంలో దానికి సంబంధించినటువంటి ఒక శుభవార్తను మీరు వినగలుగుతారు అని కూడా చెప్పొచ్చు. ఇక కుంభరాశి జాతకులు మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి హనుమాన్ చాలీసా పఠించడం, అలాగే ఆ శివయ్యను పూజించడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు మీ జీవితంలోకి రాబోతూ ఉన్నాయి. ఇక దీనితో పాటుగా మీరు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా మీకు మానసికమైన ప్రశాంతతతో పాటు ఎన్నో జన్మల పుణ్యం కూడా అద్భుతంగా మీకు లభిస్తుంది. చూసారు కదండి, కుంభరాశి వారికి రేపటి నుండి కూడా దాదాపుగా 2035 సంవత్సరాల వరకు ఆర్థిక పరమైన అంశాల్లో ఎటువంటి పురోగతి అనేది లభించబోతుంది, ఎలాంటి అవకాశాలు వారిని వెతుక్కుంటూ వస్తాయి, అలాగే ఏ ఏ అంశాల్లో ఎటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తున్నాయి, ఇక మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి వారు చేసుకోవాల్సిన దేవతారాధన ఏమిటి అనే పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.